హలో ఫ్రెండ్స్, ఇవేంటి డ్రింక్ బాటిల్స్ అనుకుంటున్నారా? కాదండి, bio enzyme తయారు చేసి ఫిల్టర్ చేసి ఇందులో స్టోర్ చేసుకున్నాను. bio enzyme ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఆడపిల్ల అగ్గిపుల్ల కావేవి కవితకు అనర్హం అని శ్రీశ్రీ గారు అన్నట్లు మనకి వేస్ట్గా పడేసే వాటిలో కూడా ఎన్నో పోషకాలు ఉంటాయి. ఏవి కూడా పోషకాలు లేవు అనే పదార్థాలు అంటూ ఏవి లేవండి. ప్రకృతిలో లభించే ప్రతి వస్తువు అంటే ప్రకృతి మనకిచ్చే ఆకుల్లో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. bio enzyme వల్ల కలిగే ఉపయోగాలు, దీన్ని ఏ విధంగా యూజ్ చేయాలి, ఏ విధంగా తయారు చేయాలి అనేది మొత్తం ఈ వీడియోలో ఉంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా ఈ వీడియోని చూడండి. bio enzyme మొక్కలు పెరగటానికి ఉపయోగిస్తారు. నేనైతే ముఖ్యంగా హెయిర్ ఫాల్ని తగ్గించి హెయిర్ని రీగ్రోత్ చేయడానికి అనేది నేను చేస్తున్నాను అనమాట. వీటికి ముందుగా ఏమేం పదార్థాలు కావాలి, వీటి వల్ల యూజెస్ ఏమిటి అనేది నేను లాస్ట్లో చెప్తాను. నేనైతే ఏ విధంగా తయారు చేశాను అనే ప్రాసెస్ మాత్రం చూపిస్తున్నాను. ఎక్కడా మిస్ కాకుండా స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే ఇక్కడ ఉల్లిపాయ తొక్కలు చాలా తీసుకున్నానండి. ఉల్లిపాయ తొక్కలు, కోడిగుడ్డు పెంకులు, దానిమ్మ తొక్కలు, అదేవిధంగా క్యారెట్, బీట్రూట్ తొక్కలు, కొత్తిమీర, పుదీనా. 100 నేను ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటున్నాను కాబట్టి 200 గ్రామ్స్ బెల్లం తీసుకున్నానండి. తక్కువ క్వాంటిటీలో చేసుకుంటే 100 గ్రామ్స్ తీసుకున్నా పర్లేదు. నేనైతే ఇక్కడ సీతాఫలం కూడా బాగా కుళ్ళిన కూరగాయలు ఏమి తీసుకోవద్దండి, ఎందుకంటే మనం bio enzyme పాడైపోతుంది. కూరగాయ తొక్కలు తీసుకోండి. నేను ఇక్కడ మునగ ఆకుతో పాటు మునగ కాడ కూడా కట్ చేసుకున్నాను అనమాట. బియ్యం కడిగిన నీళ్ళు తీసుకున్నాను, కరివేపాకు తీసుకున్నావు తీసుకోవచ్చు, వేపాకు తీసుకోవచ్చు. నేను అన్ని ఆకులు తీసుకున్నా. కొన్ని వీడియో క్లిప్పింగ్స్ మిస్ అయినాయండి. నేను క్యారెట్, బీట్రూట్ తొక్కలు కూడా తీసుకున్నాను. వేపాకు, కరివేపాకు కూడా తీసుకోవచ్చు. నేను కరివేపాకు అయితే తీసుకున్నానండి. నేను యాపిల్ తొక్కలు కూడా తీసుకున్నాను. గుడ్డు పెంకులు, గుడ్లో ఫుల్ కాల్షియం ఉంటుంది కదా, మన హెయిర్ చాలా స్ట్రాంగ్ ఉంటుంది. నువ్వులు, నల్ల నువ్వులు నానబెట్టుకున్న వాటర్ కూడా తీసుకున్నానండి నేను. చూసారు కదా, కస్టర్డ్ యాపిల్ పాడైపోయింది అయితే తీసుకోవద్దు, ఇది కొద్దిగా పండింది, దీన్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. కస్టర్డ్ యాపిల్ వల్ల కూడా మన హెయిర్ రీగ్రోత్ అవుతుంది. వీటన్నిటి వల్ల హెయిర్కి ఎటువంటి బెనిఫిట్స్ అనేది నేను లాస్ట్లో చెప్తాను. నేను మునగాకు వేస్తున్నానని చెప్పాను కదా, మునగ పువ్వు కూడా వేశాను. అది వీడియో క్లిప్పింగ్ అనేది మిస్ అయింది, అడుగు ఉండిపోయింది. ఇవన్నీ వేసుకోవాలి మనం. లాస్ట్లో బెల్లం వేసుకోవాలి. నేను బియ్యం కడిగిన నీరు పక్కన పెట్టుకున్నాను కదా, ఆ బియ్యం కడిగిన నీరు కూడా యాడ్ చేసుకుంటున్నాను. నువ్వులు కడిగిన నీరు మొత్తం కలిపి యాడ్ చేసేసుకున్న తర్వాత దీని నిండా నేను వాటర్ తీసుకుంటున్నాను. నేను ఇక్కడ తీసుకున్న క్వాంటిటీ ఎక్కువ కాబట్టి దానికి తగిన విధంగా నేను వాటర్ తీసుకున్నాను, యాడ్ చేస్తున్నాను. గాజు బాటిల్స్ పోయొద్దు, ఎందుకంటే గ్యాసెస్ రిలీజ్ అవుతాయి, అప్పుడు బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ప్లాస్టిక్ బాటిల్ మాత్రమే తీసుకోండి. ఇది నువ్వులు కడిగిన వాటర్ అనమాట. నువ్వులు నానబెట్టుకున్నా, ఒక 1 డే 1 నైట్ నానబెట్టుకున్నాను. నువ్వులు తీసేసి ఆ వాటర్ని ఫిల్టర్ చేసి ఇందులో యాడ్ చేస్తున్నాను. బియ్యం కడిగిన నీరు, బియ్యం చూసారు కదా, నేను అటుకి నానబెట్టినప్పుడు ఎక్కువ రైస్ తీసుకుంటాం కదా, ఆ రైస్ని ఈ రైస్ వాటర్లో చాలా బెనిఫిట్స్ ఉంటాయి మనకి. వాటన్నిటి గురించి ఇప్పుడు చెప్తాను. ఇవన్నీ కొంచెం ముంచి, చేత్తో కొంచెం ముంచి వాటర్, ఇంకా వాటర్ పడతాయండి మనకి. నేను ఎన్ని వాటర్ పోస్తున్నాను చూసి నిండా అయితే పోయినండి, నేను కొంచెం వెల్తిగానే ఉంచుకొని మూత పెట్టేస్తున్నా. bio enzyme తయారవడానికి మినిమం 3 మంత్స్ పడుతుందండి. 1 మంత్ కాదు, 3 మంత్స్. ముందు 15 డేస్ డైలీ మూత తీసి గరిటతో తిప్పాలండి. ఇవన్నీ నాకు వీడియో తీయడం కుదరలేదు, ఎందుకంటే డైలీ గ్యాసెస్ రిలీజ్ అవుతాయి మనకి. ఇలా ఫస్ట్ 15 డేస్ మనం రోజు కూడా బెల్లం ఆల్రెడీ కరిగిపోతుందండి వాటర్లో. రోజు కూడా గరిటతో కానీ చేయి పెట్టకండి, గరిటతో కానీ ఏదైనా స్టిక్తో కానీ డైలీ తిప్పుకుంటూ ఉండాలి ఏదో ఒక టైంలో. డైలీ 1 టైం లేదా మార్నింగ్ ఈవినింగ్ 2 టైమ్స్ అయినా పర్వాలేదు. ఇలా మూత పెట్టేసుకొని సైడ్ పెట్టేసుకొని డైలీ ఓపెన్ చేసుకున్నప్పుడు గ్యాసెస్ రిలీజ్ అవుతాయండి ఇందులో నుంచి. ఆ గ్యాసెస్ అనేది మనం ఓపెన్ చేసేయాలి, అలాగే ఉంచేయకూడదు. గాజు ఆటలో చెప్పాను కదా, మరీ మరీ చెప్తున్నా, గాజు బాటిల్స్ బ్రేక్ అయిపోతాయి ఆ గ్యాసెస్ రిలీజ్ అవడం వల్ల. ఓన్లీ ఇలాంటి ప్లాస్టిక్ బాటిల్స్ క్యాప్ ఉన్నవి మాత్రమే యూజ్ చేయండి. హలో ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీతో షేర్ చేసుకోబోతున్నది 100% నేచురల్ bio enzyme. ఇది నేను ఇంట్లోనే తయారు చేసుకున్నాను. 3 నెలలు పూర్తయ్యాయి, బాగా ఫెర్మెంట్ అయ్యింది. ఫిల్టర్ చేసి స్టోర్ చేసుకున్నాను. ఈ bio enzyme హెయిర్ గ్రోత్కి ఎలా ఉపయోగపడుతుంది, షాంపూలో ఎంత కలపాలి, ఎంత స్ప్రే చేస్తే ఏమవుతుంది, మొక్కలకు పోస్తే ఎలాంటి బెనిఫిట్స్ వస్తాయి అని ఈ వీడియోలో క్లియర్గా చెప్పాను. వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా. ఈ బయో ఎంజైమ్లో ఉన్న పదార్థాలు, నేను వాడిన పదార్థాలు ఇవి: బెల్లం, సీతాఫలం ఆకులు, కరివేపాకు, కొత్తిమీర, ఆపిల్ తొక్కలు, బీట్రూట్ తొక్కలు, క్యారెట్ తొక్కలు, మామిడికాయ తొక్కలు, ఉల్లిపాయ తొక్కలు, కోడిగుడ్డు పెంకులు, నువ్వులు నానబెట్టిన నీరు, బియ్యం కడిగిన నీరు, కొత్తిమీర, మునగకాయ ముక్కలు, మునగ పువ్వు, సీతాఫలం బాగా పండింది. ఇవన్నీ విటమిన్స్, మినరల్స్, మైక్రో న్యూట్రియంట్స్తో నిండినవి. హెయిర్కి bio enzyme benefits. ఉల్లిపాయ తొక్కలు సహజంగా రూట్స్ స్ట్రాంగ్ చేస్తాయి. కరివేపాకు ప్లస్ మునగ ఈ రెండు హెయిర్ ఫాల్ను తగ్గించడంలో సహాయపడతాయి. బీట్రూట్, క్యారెట్ తొక్కలు స్కాల్ప్ బ్లడ్ సర్క్యులేషన్కి మంచిది. రెగ్యులర్గా వాడితే బేబీ హెయిర్ రావడం స్టార్ట్ అవుతుంది. డాండ్రఫ్ మరియు స్కాల్ప్ క్లీనింగ్. ఈ బయో ఎంజైమ్లో ఉన్న నేచురల్ ఫెర్మెంటేషన్ స్కాల్ప్లోని డస్ట్, ఆయిల్ బిల్డప్ని క్లియర్ చేస్తుంది, డాండ్రఫ్ని తగ్గిస్తుంది. బియ్యం కడిగిన నీరు, నువ్వులు నానబెట్టిన నీరు హెయిర్కి నేచురల్గా కండిషన్ లా పనిచేస్తాయి. డ్రై హెయిర్ సాఫ్ట్ అవుతుంది. షాంపూలో ఎంత కలపాలి? మీరు వాడే షాంపూ ఒక కప్పు అంటే 100 ml అయితే 1 టేబుల్ స్పూన్ bio enzyme కలపండి. ఇది వేసి మిక్స్ చేయండి. వారానికి 2 సార్లు మాత్రమే వాడాలి. ఎక్కువగా కలిపితే హెయిర్ డ్రై అయ్యే ఛాన్స్ ఉంటుంది. సెన్సిటివ్ స్కాల్ప్ ఉన్న వాళ్ళు ముందు ప్యాచ్ టెస్ట్ కంపల్సరీ చేసుకోవాలి. హెయిర్ స్ప్రే ఎలా వాడాలి? ఒక స్ప్రే బాటిల్లో 200 ml water పోసుకుని 2 table spoon bio enzyme mix చేయాలి. తలస్నానం తర్వాత స్కాల్ప్ మీద లైట్గా స్ప్రే చేయాలి. తర్వాత మసాజ్ చేసి వదిలేయాలి. వారానికి 3 సార్లు చాలు. ఓవర్గా యూజ్ చేయవద్దు. మొక్కలకు bio enzyme benefits గురించి చెప్పుకుందాం. మొక్కల గ్రోత్ ఎలా ఉంటుంది దీనివల్ల? కోడిగుడ్డు పెంకుల్లో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. బెల్లం మైక్రోబ్స్ కి ఫుడ్. మొక్కలు త్వరగా ఎదుగుతాయి, కొత్త ఆకులు వస్తాయి.
ఫ్లవరింగ్ మరియు ఫ్రూటింగ్. మునగ, సీతాఫలం పండ్ల తొక్కలు పువ్వులు ఎక్కువగా రావడంలో సహాయపడతాయి. ఈ bio enzyme మట్టిలో మంచి బ్యాక్టీరియాని పెంచుతుంది. సాయిల్ లూజ్ ఫర్టైల్ అవుతుంది. మొక్కలకు ఎలా వేయాలి? 1 లీటర్ నీరు, 3 టేబుల్ స్పూన్లు bio enzyme 10-15 రోజులకు ఒకసారి. ఎక్కువ వేస్తే మొక్కలు వాడిపోకుండా ఉంటాయి. ముఖ్యమైన జాగ్రత్తలు: ఫ్రిడ్జ్లో స్టోర్ చేయాల్సిన అవసరం లేదు. చల్లని డార్క్ ప్లేస్లో ఉంచండి. వాసన చాలా స్ట్రాంగ్గా ఉంటే వాడే ముందు నీటిలో బాగా డైల్యూట్ చేయాలి. కళ్ళల్లో పడకుండా జాగ్రత్త తీసుకోండి. ఫ్రెండ్స్, ఇది నేను నా అనుభవంతో చెప్పిన నేచురల్ bio enzyme. రెగ్యులర్గా సరైన క్వాంటిటీలో వాడితే హెయిర్కి, మొక్కలకు రెండింటికి మంచి ఫలితం కనిపిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ సందేహాలు ఉంటే కామెంట్స్లో అడగండి ఫ్రెండ్స్.